నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాల్యం మాల జేఏసీ మండల అధ్యక్షుడు యామల సుదర్శన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్చి 23వ తేదీన జేఏసీ మహాసభ నిర్వహిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కార్యదర్శి పూతలపట్టు ప్రభాకర్ పిలుపునిచ్చారు. రాయలసీమ మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కేసి అశోక్ రత్నం, యమాల సుదర్శనం, జి ధనశేఖర్, ప్రధాన కార్యదర్శి పూతలపట్టు ప్రభాకర్ పాల్గొన్నారు.
ఏ మాలలు ఇద్రదే, ఏ మాలలు ఇది, మాలలు ఇది వేసుకోవచ్చు.
ఆత్మగౌరవ సభ, ఆత్మగౌరవ సభ.
జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
అరే బాబా.
ఎట్లా అరవిందా మాత్రం మీ
శిరస్సు వంచి అడుగుతున్నాను, క్షమించండి. వేదిక పైన ఉన్నటువంటి మాల జేఏసీ ప్రెసిడెంట్ యమల సుదర్శన్ గారికి, అదే రకంగా ఉపాధ్యక్షులు ధనశేఖర్ గారికి మరియు మిగిలిన అన్నలకందరూ కూడా జేబీలు తెలియజేస్తున్నాను. నా పేరు పూతలపట్టు ప్రభాకర్. లాస్ట్ టైం కూడా కాంగ్రెస్లో పోటీ చేయాలని ఇక్కడ ఈ ప్రాంతం నుంచి టికెట్ అడిగినాను. నేను మీ ముందర ఒక మూడు మాట్లాడతాను. ఒకటి అంబేద్కర్, రెండు రాజ్యాంగం, రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కులు, వర్గీకరణ, క్రిమిలేయరు, ప్రస్తుత ప్రభుత్వాలు, ఈ మూడింటి మీద మాట్లాడతాను. రాజ్యాంగం మనకి ఎలాంటి అవకాశం కల్పించిందంటే, రాజ్యాంగం వచ్చినాక, అంత మునుపు మన చరిత్ర ఏమంటే, సింధు నాగరికతలో మొట్టమొదటిసారిగా నగరాలు నిర్మించినటువంటి చరిత్ర ఉన్నటువంటి వాళ్ళం మనం. అలాంటి ఈ దేశ నాగరికత నేర్పించినటువంటి వాళ్ళు మనం. ఈ దేశంలో ఆది భారతీయులు మనం. అయితే వేల సంవత్సరాలుగా అవచండాలుడుగా, శాపాక్షుడుగా, ఊరికి దూరంగా నెట్టివేసిన బడిగా, అంటరాని వాడిగా, మాలవాడిగా, మాదిగవాడిగా, ఈ రకమైనటువంటి ఉన్న వాళ్ళందరినీ కూడా అంబేద్కర్ రాజ్యాంగంలో ఏం చేశాడంటే,
12,000 కులాలు.
భారతదేశంలో ఒక 12,000 పైన ఈ కులాలు ఉన్నాయి. మన ప్రాంతంలో ఒకటి, ఇంకో ప్రాంతంలో ఒకటి. అలాంటి కులాలంతా షెడ్యూల్ క్యాస్ట్ అని అందులో పొందుపరిచారు. అదే రకంగా
ప్రశాంత్ వచ్చేది ఇంకా ఇళ్ళలో ఉండి తీసుకోపోయి, ఇళ్ళలో ఉండి తీసుకో. అదే సార్ ముందరేమ్మా.
ఆత్మీయ సభకు విచ్చేసిన అద్భుత మహాసభ ప్రజలకు, కార్యకర్తలకి బంగారుపాలెం హరిజనవాడ గ్రామం తరఫున అందరికీ శుభాభినందనలు. ఇంతటి మా ఊరు తరఫున మీకు వినియోగించక రావాల్సిందిగా. యాక్చువల్లీ ఇక్కడ రావడానికి కూడా మా ఊరు యువత ఎక్కువగా ప్రోత్సహించింది. ఖచ్చితంగా పిలిపించండి అని చెప్పేసి నవీన్ కావచ్చు, పాండుమామ కావచ్చు, దేవన్ కావచ్చు, యూత్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పిలిపించండి, ఈ సభ గురించి మాట్లాడదాము, ఈ వర్గీకరణ పోరాటము, ఈ క్రిమినల్ గురించి మనం చర్చిద్దామని 10 విధాలుగా చెప్పి మీకు చెప్పిన వెంటనే మీరు మాకు ఇట్లా ప్రోగ్రెస్లో ఒక డేట్ ఇవ్వడం వల్ల చాలా thank you sir.